ఈ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే ఏమంటున్నాడు జర అయినరా?
గారు ఏమన్నారు? పంజాగుట్ట చౌరస్తాలో దివాన్షి దగ్గర బీడీలు అమ్ముకునేటోడు దానం నాగేందర్ అన్నాడు. మరి నేను ఒక్కటే అడుగుతున్నా, నీ బీడీలు అమ్ముకునే
సరే పెట్టే ఇక చెప్తాను నేను. మిత్రులారా, ఈయన దానం నాగేందర్ని కౌశిక్ రెడ్డి విమర్శిస్తుండు. నాకు ఇది చెప్పు, నువ్వు గాంధీ భవన్కి ఎప్పుడైతే వచ్చిండో కౌశిక్ రెడ్డి, నువ్వు ఉత్తమ్ కుమార్కు డ్రైవర్గా వచ్చినోడు. నువ్వు కాంగ్రెస్ పుణ్యమా నీకు టికెట్ ఇచ్చిర్రు, అప్పుడు నీకు గెలిచే స్తోమత లేకుండే. మొన్న ఓటర్లకు బెదిరించుకున్నావు, నాకు ఓటు వేయకుంటే నేను నా పిల్లలు చచ్చిపోతామని బెదిరించుకున్నావు. నీ మీద హైకోర్టుల కేసు కూడా బుక్ అయింది. ఒకటి ఏమంటున్నావు, దానం నాగేందర్ని పంజగుట్ట చౌరస్తా కాడ ఇది చేసిండని నువ్వు చెప్తున్నావు కదా. కేసీఆర్ కూడా పాస్పోర్ట్ బ్రోకర్ అన్న సంగతి మర్చిపోకు. ఒకటి, కేటీఆర్ని విమర్శించే స్థాయి కాదని నువ్వు నాగేందర్ని అంటున్నావు కదా. కేటీఆర్ అమెరికాలో ఏం పని చేస్తుండే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, ఆ సంగతి ఎందుకు చెప్తారు? కేటీఆర్ అమెరికాలో చిప్పలు కడిగేది హోటల్లో, ఆ సంగతి కూడా చెప్పు. మావు నువ్వు అన్నది కరెక్టే, నాగేందర్ స్థాయి కాదు. ఎందుకంటే ఒక చిప్పలు కడిగేటోని అనుకం తప్పు అయినది నాగేందర్ది కూడా. ఎందుకంటే నాగేందర్ లెవెల్ పెద్దది. నాగేందరు కాంగ్రెస్లో పుట్టిండు, ఒక యూత్ కాంగ్రెస్ స్థాయికించి ఎదుక్కుంటూ వచ్చినోడాయ. మళ్ళీ చిప్పలు కడిగిన తిట్టుడు తప్పు కదా. నువ్వు అన్నది బి కరెక్టే. ఒకటి, ఇక నువ్వేం సుఖమైనోడారా బాయ్, నువ్వు ఒక డ్రైవర్గా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినోడు. ఒకటి. ఇక రెండోది, నీ కాన్స్టిట్యున్సీలో కొలువులు పెట్టిస్తా అని, సర్కార్ కొలువులు పెట్టిస్తా అని అందరి దగ్గర పైసలు వసూలు చేసినావు, అది రచ్చరచ్చ అయ్యింది, వీడియోలలో కూడా ఎక్కింది నీ సంగతి. ఇక నువ్వు ఎన్నిసార్లు పెట్రోల్ పంపులో గ్యాస్ నూనె పోసి అమ్మినావు, ఎన్నిసార్లు విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్న సంగతి అందరికీ తెలిసేనాయి. నువ్వు ముందుగాల సొక్కగా ఉండి యూతలను మాట్లాడు. ఉన్నది బయట పెడతా, భూముల సంగతి బయట పెడతా అంటే నీ కొలువుల సంగతి ప్రజల దగ్గర నువ్వు పైసలు వసూలు చేసినావు కదా, కొలువులు సర్కారు కొలువులు పెట్టిస్తా అని, గా సంగతి ఏందో ముందుగాల చూసుకోరా నాయనా. నువ్వు మమ్మల్ని విమర్శ అసలు మీ స్థాయి కాదు. మీ కేసీఆర్ పుట్టిందే కాంగ్రెస్లో, నువ్వు పుట్టిన, నువ్వు డ్రైవర్గా వచ్చినావు కాంగ్రెస్లో. ఇవాళ మీరు కాంగ్రెస్ గురించి మాట్లాడితే ఏం రా భయ్, మీకు సిగ్గులను ఉన్నాయా ఏమన్నా చెప్పుర్రి. నాగేందరు కాంగ్రెస్లో పుట్టిండు, అంబాడిండు, యూత్ కాంగ్రెస్కించి ఈ స్థాయికి వరకు ఎదిగిండు. ఆరు నువ్వు కేటీఆర్ని తిట్టదు, ఆయన స్థాయి కాదంటున్నావు కరెక్టే, చిప్పలు కడగటానికి ఈయన స్థాయి కాదు అనేది నువ్వు అదొక్క మాట చాలా కరెక్ట్ మాట్లాడినావు రాబాయ్. విన్నావా జర మీరు అన్కం బంద్ చేస్తే మేము బంద్ చేస్తాం, మీరు అన్నారనుకో కొలకాయగా మేము అన్నీ ఇప్పుకుంటూ వస్తాం గిట్లకే.